Vasantha Panchami ప్రత్యేకత. వసంత పంచమి ఒక ముఖ్యమైన హిందూ పండుగ. ఇది మాఘ మాసంలోని పంచమి తిథిని జరుపుకుంటారు. ఈ పండుగకు విద్య, జ్ఞానం మరియు కళల దేవత అయిన సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ రోజున విద్యార్థులు, కళాకారులు మరియు పండితులు తమ పుస్తకాలు, వాయిద్యాలు మరియు కళా సాధనాలను సరస్వతీదేవి ముందు ఉంచి ఆశీర్వాదం పొందుతారు. వసంత పంచమి ప్రత్యేకతలు. ఒకటి. సరస్వతీ పూజ. ఈ రోజున సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. విద్యార్థులు తమ పుస్తకాలను పూజించి జ్ఞానం మరియు విజయం కోసం ప్రార్థిస్తారు. రెండు. పీతాంబర ధారణ. ఈ రోజున పసుపు రంగు బట్టలు ధరించడం ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందింది. పసుపు రంగు వసంత ఋతువు మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. మూడు. వసంత ఋతువు ప్రారంభం. వసంత పంచమితో వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ ఋతువులో ప్రకృతి అందంగా పచ్చగా మారుతుంది. నాలుగు. ప్రార్థనలు మరియు సంగీతం. ఈ రోజున ప్రార్థనలు, భజనలు మరియు సంగీత కచేరీలు నిర్వహిస్తారు. సరస్వతీదేవికి ప్రత్యేకమైన భక్తి గీతాలు పాడతారు. vasantha panchami జ్ఞానం మరియు విద్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ రోజున విద్యార్థులు తమ విద్యా జీవితంలో విజయం సాధించాలని ప్రార్థిస్తారు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.